నమస్కారం అండి. నా పేరు సుగుణ. నేను ఘంటసాల గారి రెండో కుమార్తెను. మా అమ్మగారైన సావిత్రి గారికి ఆరోగ్య పరిస్థితి బాగోలేనందున వారి సందేశాన్ని వారి తరపున నేను మీకు అందజేస్తున్నాను. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు. సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ ఆర్ మల్లికార్జునరావు గారికి, ప్రత్యేకించి ఘంటసాల గారి అభిమానులందరికీ పేరు పేరున నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నిజంగానే నా జీవితంలో ఇవాళ మర్చిపోలేని రోజు. మా వారి నూరవ పుట్టినరోజు బహుశా మరే ఇతర గాయకులకు అందుకోలేనంత గొప్పగా జరు జరుగుతోంది. మీ అందరి అభిమానాన్నే ఆయన పొందారు. ఆయన వల్ల మేము కూడా మీ అభిమానం పొందుతూ సంతోషంగా ఉంటున్నాం. అభిమానులు ఇచ్చిన ప్రోత్సాహమే మాకు ఇప్పటికీ ఊపిరి అందిస్తోంది. ఆయన జీవితాన్ని పంచుకోగలగడం కూడా నాకు దేవుడిచ్చిన వరమనే చెప్పాలి. లేకపోతే మీ వంటి ఆత్మీయుల అండ నాకు దొరికేది కాదు. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో శ్రద్ధ తీసుకుని ఘంటసాల గారి శత జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి జిల్లాలో కూడా శత జయంతి ఉత్సవాలు జరపడం, అందులో భాగంగా ఓ సోవనీర్ని తీసుకురావడం వ్యక్తిగతంగా నాకు చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మా